అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఎన్నికల వేళ సీఎం జగన్ కు బిగ్ షాక్ తగిలింది. గీత దాటిన అధికారులపై ఈసీ కొరడా జులిపించింది. దీంతో నిజాయితీ అధికారులకు పోస్టింగ్ దక్కింది. ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్ గా సీనియర్ ఐపీఎస్ అధికారి కుమార్ విశ్వజిత్, విజయవాడ నగర పోలీసు కమిషనర్ గా పిహెచ్డి రామకృష్ణను కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. రాష్ట్ర సిఎస్ కెఎస్ జవహర్ రెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. వెంటనే విధుల్లో హాజరు కావాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. 2 రోజుల క్రితం వరకు ఉన్న నిఘా చీఫ్ ఆంజనేయులు, సిపి కాంతారాణ ఈసీ బదిలీ చేయడంతో వారి స్థానంలో వీరిరువురు బాధ్యతలు చేపట్టారు. తొలగించిన ఇద్దరు అధికారులు జగన్ ప్రభుత్వానికి అంటకాగడంతో ఈసీ వేటు వేసింది. 2 విభాగాల నుంచి ముగ్గురు అధికారుల పేర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పంపించారు. ఎన్నికల కోడ్ వెలువడిన తర్వాత ఎన్నికల కమిషన్ 6 ఐపీఎస్లు, 3 ఐఏఎస్లు పక్కకు తప్పించింది. మరో ఇద్దరు ఐపీఎస్లపై బదిలీ వేటు వేయడం జగన్ కు పెద్ద షాక్ అని ఐపీఎస్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అందిన ఫిర్యాదులను పరిశీలించి ఆరోపణలను ధృవీకరించుకున్న తర్వాతే ఈసీ ఈ నిర్ణయం తీసుకుంది. ఈసీకి పంపిన వివరాల్లో నిజాయితీగా వ్యవహరించే అధికారులను ఈసీ పరిగణలోకి తీసుకుంది. రాజకీయాలకు అతీతంగా వ్యవహరించే వారి వైపు మొగ్గు చూపింది. విధులకు న్యాయం చేసే వారికి ఎన్నికల్లో అవకాశం కల్పించింది. ఫైర్ బ్రాండ్ గా పేరొందిన రామకృష్ణను విజయవాడ పోలీస్ కమిషనర్ గా ఎన్నికల సంఘం ఆమోద ముద్ర వేసింది. ఏ విభాగంలో పనిచేసినా అధికార పార్టీకి తల వంచకుండా పనిచేసిన చరిత్ర రామకృష్ణ నియామకానికి వీలు కల్పించింది. ఏ జిల్లాలోనూ ఏడాదికి పైగా పనిచేసిన దాఖలాలు లేవంటే రామకృష్ణ నడవడికను ఇట్టే అర్థం చేసుకోవచ్చు. సెబ్ డిఐజీగా బాధ్యతల సమయంలో అక్రమ ఇసుక తరలింపు, పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం రవాణాపై ఉక్కుపాదం మోపారు. ఎమ్మెల్యేల ఒత్తిడితో ఏసీబీ విభాగానికి బదిలీ అయ్యారు. ఎన్నికల వేళ విజయవాడ సిపిగా రావడంతో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయని రాజకీయ పోలీసు వర్గాల్లో చర్చ సాగుతోంది. ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకోవడం వెనుక మాజీ కమిషనర్ కాంతారాణ తాత నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. అధికార వైసీపీకి పరోక్షంగా తన మద్దతును పలు సమయాల్లో వ్యక్తం చేశారు. టీడీపీ నేత చెన్నపాటి గాంధీ అనే వ్యక్తిపై వైసీపీ వర్గీయులు దాడులకు తగబడ్డారు. కన్ను కూడా కోల్పోయారు. అయితే తేలికపాటి కేసుతో కాంతారాణ చేతులు దులుపుకున్నారు. కృష్ణా జిల్లాలో ప్రతిపక్ష నేత చంద్రబాబు పర్యటనలో ఏకంగా Z+ అధికారి తలకు గాయమైంది. ఆ కేసు నేటికి అతిగతలేదు. కేవలం నామమాత్ర సెక్షన్లతో సరిపెట్టారు. అయితే జగన్ రాయదాడి ఘటనలో కాంతిరాణా ఓవర్ యాక్షన్ చేశారు. హత్యాయత్నం లాంటి కేసులు పెట్టడానికి ప్రతిపక్షాల ఈసీ దృష్టికి తీసుకెళ్లాయి. మొత్తం మీద చట్టాన్ని సమానంగా చూడాల్సిన ఐపీఎస్ అధికారులు వైసీపీ ప్రభుత్వానికి కొమ్ము కాశారు. తాడేపల్లి పెద్దలు చెప్పినట్లుగా మాట్లాడారు. ఎదుటి వారిపై కేసులు, అనుంగులపై పువ్వులు అన్నట్లుగా వ్యవహరించారు. అయితే ఎన్నికల సంఘానికి అందిన ఫిర్యాదులు కాస్త వాస్తవం అని తేలగానే అంటకాగిన ఐపీఎస్ అధికారులపై ఈసీ వేటు వేసింది. మరికొందరి అధికారులకు కూడా ఆ గతి పట్టనుందని చర్చ కూడా సాగుతుంది.